Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి డీఎస్సీ 2008 అభ్యర్థులకు వారంలో కొలువులు అంటూ ఈనాడు పేపర్లో పబ్లిష్ అయిందనమాట. డీఎస్సీ 2008లో నష్టపోయిన 1399 మంది అభ్యర్థులకు మరో వారంలో కొలువులు దక్కనున్నాయి. వారి ధ్రువపత్రాలను గత నెలలోనే అధికారులు పరిశీలించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు వారికి కాంట్రాక్ట్ విధానంలో ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చేందుకు అధికారులు సన్నాహాలు ప్రారంభించారు. వారంలో వారికి నియామక పత్రాలు ఇస్తామని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి మంగళవారం తెలిపారు. డీఎస్సీ 2024లో క్రీడా కోటా ఉపాధ్యాయ నియామకాలకు ధ్రువపత్రాల పరిశీలన ముగిసిందని, త్వరలో నియామక పత్రాలు ఇస్తామని చెప్పారు. మధ్యాహ్న భోజనం కలుషితంపై ఆయన మాట్లాడుతూ బియ్యం నిల్వ, వండేటప్పుడు పాటించాల్సిన శుభ్రత తదితర అంశాలపై ప్రామాణిక అమలు విధి విధానాలు రూపొందిస్తున్నామని చెప్పారు. కొత్త బియ్యం కావడం వల్ల అన్నం ఉడకడంలో కొంత తేడా ఉందని, దానివల్ల కూడా సమస్యలు వస్తున్నాయని తెలిపారు. నిర్లక్ష్యం వహిస్తే నిబంధనల ప్రకారం చర్యలు తప్పవన్నారు. ఇక నెక్స్ట్ అప్డేట్, డిసెంబర్ 8 నుంచి అగ్నివీర్ సైనిక నియామక ర్యాలీ అంటూ ఇచ్చారు. ఓకే, డిసెంబర్ 8 నుంచి అగ్నివీర్ సైనిక నియామక ర్యాలీ, ఇది మనకు ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. సైన్యంలో చేరేందుకు ఆసక్తి కలిగిన యువకులను భారతీయ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ ద్వారా ఎంపిక చేసేందుకు సైనికాధికారులు సన్నాహాలు చేస్తున్నారు. డిసెంబర్ 8 నుంచి 16వ తేదీ వరకు గచ్చిబౌలి స్టేడియంలో ర్యాలీ నిర్వహించేందుకు కార్యాచరణ రూపొందించారు. Agniveer technical, clerk, store keeper, tradesmen విభాగాల్లో ఉద్యోగాలు పొందేందుకు పోటీలు నిర్వహించనున్నారు. ఆన్లైన్ పరీక్షలో ఉత్తీర్ణులైన వారు మాత్రమే ఈ పోటీలు, ర్యాలీలో పాల్గొనేందుకు అర్హులని సికింద్రాబాద్ ఆర్మీ రిక్రూట్మెంట్ అధికారి మేజర్ ప్రకాష్ చంద్ర మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. తెలంగాణ రాష్ట్ర అభ్యర్థులు కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి నుంచి మహిళా అభ్యర్థులు గచ్చిబౌలి స్టేడియంకు రావాలని సూచించారు. నెక్స్ట్ అప్డేట్, ఆహార భద్రతా అధికారుల జాబితా వెల్లడి అంటూ ఇచ్చారు. సో దీని గురించి చూద్దాం. ప్రజారోగ్య విభాగానికి చెందిన ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్ నియామక పరీక్షల్లో ఎంపికైనటువంటి 24 మంది ఆహార భద్రతా అధికారుల జాబితాను మంగళవారం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెల్లడించింది. 24 ఫుడ్ సేఫ్టీ అధికారుల పోస్టుల నియామకానికి 2022 జూలై 21వ తేదీన నోటిఫికేషన్ విడుదల అవగా 16,381 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అదే ఏడాది నవంబర్ 7వ తేదీన రాత పరీక్ష నిర్వహించారు. అనంతరం ధ్రువపత్రాల పరిశీలన జరిపి మంగళవారం ప్రొవిజనల్ సెలక్షన్ జాబితాను వెబ్సైట్లో పొందుపరిచారు. ఇక నెక్స్ట్ అప్డేట్, బీఈడీకి అర్హత ఉంటుందా అంటూ ఇచ్చారు. బీఎస్సీ నర్సింగ్ తర్వాత డిఈడి చేసి ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఎస్జిటిగా చేస్తున్నాను. డిగ్రీ చేసిన తర్వాత బీఈడికి అర్హత ఉంటుందా అంటూ ఆనంద్ ఠాగూర్ గారైతే వారి యొక్క ప్రశ్ననైతే అడిగారనమాట. సో ఇక్కడ చూస్తే బీఈడి ప్రోగ్రాంలో ప్రవేశానికి అవసరమైన ఎడ్సెట్ రాయడానికి BA, BCom, BSc, BSc home science, ఇంకా BCA, BBM, BA oriental languages, BBA BE, BBA BE ఇంకా బీటెక్ చేసిన వారు మాత్రమే అర్హులు. ఎంబీబీఎస్ ఇంకా బీఎస్సీ అగ్రికల్చర్, బీవీఎస్సీ, బిహెచ్ఎంటి, బీ ఫార్మసీతో పాటు నేరుగా ఉద్యోగం పొందడానికి అవకాశం ఉన్న ఇతర ప్రొఫెషనల్ ప్రోగ్రామ్స్ చదివిన వారు కూడా బీఈడీ చేయడానికి అర్హులు కారు. నోటిఫికేషన్లో బీఎస్సీ నర్సింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పకపోయినా కూడా nursing program job oriented professional program పరిధిలోకి వస్తుంది. కాబట్టి బీఎస్సీ నర్సింగ్ విద్యార్హతతో నేరుగా బీఈడీ చేసే అవకాశం లేదు. మీరు దూర విద్య ద్వారా మరో డిగ్రీ చేసి బీఈడీ చేసే ప్రయత్నం చేయండి. ఆసక్తి ఉంటే ప్రస్తుత ఉద్యోగానికి సెలవు పెట్టి ఎంఎస్సీ నర్సింగ్ చేసి నర్సింగ్ కళాశాలలో అధ్యాపకులుగా స్థిరపడే ప్రయత్నం కూడా చేయవచ్చు అంటూ ప్రొఫెసర్ బెల్లంకొండ రాజశేఖర్ కెరియర్ కౌన్సిలర్ గారు సమాధానం ఇచ్చినట్లుగా అయితే మనకు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో నెక్స్ట్ అప్డేట్, త్వరలో డీఎస్సీ 2008 అభ్యర్థులకు ఉద్యోగాలు అంటూ సో దీనికి సంబంధించి మనకు విజయక్రాంతి పేపర్లో అయితే కూడా పబ్లిష్ అయిందనమాట. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూస్తే కొత్త డిఎస్సిపై కోటి ఆశలు అంటూ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత అనేక ఉద్యమాల ఫలితంగా 2017లో 8,792 పోస్టులకు డీఎస్సీ టీఆర్టీ నోటిఫికేషన్ జారీ అయింది. మళ్ళీ ఆరేండ్లకు అభ్యర్థుల పోరాటాల ద్వారానే మరో నోటిఫికేషన్ 5,089 పోస్టులకు జారీ చేశారు. అయితే మొత్తం దాదాపు 15,000 ఖాళీలు అప్పట్లో ఉన్నప్పటికీ కేవలం 5,000 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చారు. సాధారణ ఎన్నికలు రావడం, పిమ్మట కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అభ్యర్థులు ఒత్తిడి చేయగానే ఎన్నికల హామీ మేరకు పాత నోటిఫికేషన్ రద్దు చేశారు. అనంతరం 11,062 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ అయ్యింది. పరీక్షల నిర్వహణ, ఫలితాల వెల్లడి త్వరితగతిన పూర్తి చేశారు. వాటిలో దాదాపు 600 పోస్టులు ఇంకా భర్తీ కాలేదు. కొన్ని జిల్లాల్లో అభ్యర్థులు జాయిన్ కాకపోవడంతో కొన్ని పోస్టులు మిగిలాయి. వాటి స్థానంలో మెరిట్ అభ్యర్థులకు అవకాశం ఇవ్వాలి. ఇక 33 జిల్లాల్లో డిఎడ్, బిఎడ్ పూర్తి చేసిన వారు, మొన్నటి డిఎస్సిలో జాబ్ కోల్పోయిన వారు మరో డిఎస్సికి సిద్ధమవుతున్నారు. ప్రభుత్వ జాబ్ క్యాలెండర్ ప్రకారం వచ్చే ఫిబ్రవరిలో మరో డిఎస్సి ప్రకటించాలి. టీచర్స్ ప్రమోషన్స్తో ఏర్పడినటువంటి ఖాళీలు, పదవీ విరమణ పొందిన వారి ఖాళీలు, రెగ్యులర్ ఖాళీలు అన్ని కలిపి మొత్తం దాదాపు 15,000 ఖాళీలు ఉన్నాయి. కానీ ప్రభుత్వం 6,000 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేస్తామని పేర్కొంది. కాలయాపన లేకుండా నోటిఫికేషన్ జారీ చేస్తే నిరుద్యోగులకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రస్తుతం టెట్ పరీక్షకి అభ్యర్థులు మరోసారి ప్రిపేర్ అవుతున్నారు. ఫలితాలు వచ్చిన వెంటనే డిఎస్సిపై చర్యలు వేగవంతంగా పూర్తి చేసి నోటిఫికేషన్ జారీ చేయాలని నిరుద్యోగులు కోరుతున్నారు అంటూ రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే తెలిపారు.